Hi friends, welcome to my channel Get Ready. Power star Pawan Kalyan అంటే తనకు ఎంతో అభిమానమని, నేను పవన్ కళ్యాణ్కి వీరాభిమానినే అంటూ ఒక వైసీపీ ఎమ్మెల్యే చేసిన కామెంట్స్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలోనూ రాజకీయాల్లోనూ లేటెస్ట్ న్యూస్ అయిందండి. అసలు ఆ న్యూస్ ఏంటి, ఆ ఎమ్మెల్యే ఎవరు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్న సూత్రం అభిమానం విషయంలోనూ స్పష్టంగా వర్తిస్తుందని ఒక వైసీపీ ఎమ్మెల్యే నిరూపించాడండి. ఆయన బాధ్యతాయుత ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే. రాజకీయంగా ఆయనకు వచ్చే ఎన్నికల్లో పవన్తో తలపడే అవకాశం కూడా రావచ్చు. అయినా రాజకీయం వేరు, సినిమా వేరు అని చెబుతూ తాను పవన్ కళ్యాణ్కి అతిపెద్ద ఫ్యాన్ని అని చెబుతూ అందరినీ ఆశ్చర్యంలోకి ముంచెత్తాడు. తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఒక ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారండి. డాక్టర్ కోర్సు చదివి తండ్రి మరణానంతరం రాజకీయాల్లోకి వచ్చారు Nellore city M L A Anil Kumar Yadav. మొదటిసారి తొంభై ఓట్లతో ఓడిపోయినా రెండోసారి పంతొమ్మిది వేల ఓట్ల మెజారిటీతో గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. ప్రస్తుతం రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూ వచ్చే ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి గట్టి పోటీగా బరిలోకి దిగబోతున్నారు. యువరక్తంతో రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటున్న ఈయన పవర్ స్టార్కి మాత్రం వీరాభిమాని. ఎంతలా అంటే ఆ హీరో ఫ్లాప్ సినిమాను తొమ్మిది సార్లు చూసేంతలా. కాటమరాయుడు సినిమా చూసారా అని యాంకర్ ప్రశ్నించగా, ఫస్ట్ షోనే చూసేశా, దాంట్లో తప్పేముంది, నేను అభిమానిని, నాకు సినిమా బాగుందా బాగలేదా అనేది అనవసరం, నాకు నచ్చుతుందంతే, ఎందుకంటే జానీ లాంటి సినిమానే నేను తొమ్మిది సార్లు చూశాను అని అనిల్ కుమార్ యాదవ్ బదులిచ్చారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.